ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. నరసింహ శతకంలోని పద్యాలను తాత్పర్యాలను తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు ఆరవ పద్యము తాత్పర్యము తెలుసుకుందాం. మందుడనని నన్ను నింద చేసిననేమి, నా దీనతను చూచి నవ్వనేమి, దూరభావము లేక తూలనాడిననేమి, ప్రీతి సేయక వంక పెట్టనేమి, కక్కసంబులు పలికి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత దిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమ్మలాడిననేమి, చేరిదాపటగేలి సేయనేమి, కల్పవృక్షము వలె నీవు గల్గనింకా ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. తాత్పర్యం తెలుసుకుందాము. ఓ పద్మనాభ నరసింహస్వామి, మందబుద్ధునని దీనుడనని నిందించిన, నవ్విన, ఆలోచించకుండా కసిరి కొట్టిన, మేలు చేయక తప్పులెంచిన, తూలనాడిన, తిట్టిన, కానీ కాని మాటలన్నా వెక్కిరించిన ఈ ప్రజలు ఏమి చేసినను కామితార్థములను తీర్చు కల్పవృక్షమగు నీవు నాకు కలిగి ఉండగా వాళ్ళందరి వాళ్ళందరినీ లక్ష్యపెట్టు పని నాకెందుకు? కామితార్థములను తీర్చు కల్పవృక్షమగు నీవు నాకు కలిగి ఉండగా వాళ్ళందరినీ లక్ష్యపెట్టు పని నాకెందుకు? అంటే ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలు ఎవ్వరు ఎలాంటి హేళనలు, గేలి చేయడము, కసురుకోవడము, తిరస్కారం, ఏ భావాలున్నా వాటితో నాకు సంబంధం లేదు. కామితార్థములనిచ్చు అంటే కోరిక, అన్ని కోరికలు తీర్చేటటువంటి కల్పవృక్షమైనటువంటి నీవే నా చెంతనుండంగా ఇంకా ఎవరితో నాకెందుకు పని అని కవిగారు పట్టుకోవాల్సింది సామాన్యమైనటువంటి జన సమూహాన్ని కాదు, కల్పతరువైనటువంటి భగవంతుణ్ణి పట్టుకోవాలి అనే విషయాన్ని మనందరికీ చాలా స్పష్టంగా తెలియచేసి ఉన్నారు. మనం కూడా ఆ భగవంతుణ్ణి పట్టుకొని ఆయన నీడలో జీవితాన్ని తరింపచేసుకుందామని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరల ఏడవ పద్యము తాత్పర్యంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.